నమస్తే అండి, ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఇది ఒక ల్యాండ్ వ్యూ. మీకు ఇక్కడ చూపించే దాంట్లో ఎట్లా ఉందంటే, జూమ్ చేస్తే ఎట్లా ఉంది మీకు ఇక్కడ చూపించే దాని ప్రకారంగా ఇది ఉత్తరానికి ఉత్తరానికి ఈ స్థలం మూడు వందల ఉత్తరానికి మూడు వందల యాభై ఆరు డిగ్రీలు ఉన్నటువంటిది. ఈ స్థలంకి ఉత్తర వాయు ఉత్తర ఈశాన్యం నుండి ఇలాగా పది అడుగుల దారి ఉంది. దారి ఉన్నాక ఈ స్థలం మొత్తానికి ఒక గజం సందులా వదిలిపెట్టారు ఉత్తరంలో. అయితే ఆ సందుని ఉపయోగించి ఈ సెంటర్లో నడవటం అనేది లేదు ఈ ఇంటికి. ఇలా ఉత్తర ఈశాన్యం నుంచి డైరెక్ట్గా ఈ ఈ సైట్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ప్రహరీ గోడ ఏం తీయకుండా వెళ్ళిపో అలా ఉంది, ఇలా వెళ్ళిపోతున్నారు. ఈ ఇక్కడ ఇల్లు ఏం చేశారంటే, ఇక్కడ ఇల్లు కట్టుకునే ఉద్దేశంతో ఇక్కడ ఇల్లు కట్టే సమయంలో ఇక్కడ ఒక ఒక చిన్న షెడ్ వేసుకుని దక్షిణంలో ఇల్లు తీసుకున్నారు. పూర్తి దక్షిణంలో ఏం చేశారు, తూర్పు సింహద్వారం పెట్టి ఇల్లు తీసుకున్నారు. ఈ యొక్క దీని కొలత వచ్చేసి ఉల్లోపల వచ్చేసి పొడుగు పదిహేడు అడుగులు, వెడల్పు వచ్చేసి పదిహేడు అడుగుల రెండు అంగుళాలు. ఇది ఈ యొక్క కన్స్ట్రక్షన్ మొత్తానికి సంబంధించింది. ఇలా ఉన్నప్పుడు దీనికి వాయు ఉత్తర వాయు ఉత్తరము ఉత్తరంలో ఇక్కడ మెట్లు వేశారనమాట. అపసవ్యంలో వేశారు మెట్లు, మంచిదే. మిగతాది ఇదంతా కూడా తూర్పుని ఉత్తరం, మిగతాదంతా అరుకు కట్టుకున్నారు. అరుకు కట్టుకుని తూర్పు ఉత్తరం మట్టుకి పూర్తిగా వేశారు దీన్ని. దక్షిణంలోని పడమరలోని ఒక అడుగు ఒక అడుగు కాడికే వేసారనమాట. ఇలా వేయటం తప్పు అనమాట. మామూలుగా తూర్పు సింహద్వారం ఉన్న ఇల్లుకి వేస్తే తూర్పులో పోర్టుకు వేసారనుకోండి, పడమరలో పోర్టుకు వేయాలి రెండో పోర్టుకు వేసినప్పుడు. లేదంటే రెండో పోర్టుకు వేసినప్పుడు దక్షిణంలో వేసుకోవచ్చు, ఎల్ షేప్లో. తూర్పు దక్షిణం వేసుకోవచ్చు, తూర్పు పడమర వేసుకోవచ్చు. ఇలా తూర్పు ఉత్తర కాంబినేషన్ అనేది పనిచేయదు, మంచిది కాదు. సరే, ఇంకొక విషయం ఏంటంటే దీనికి వాస్తుపురుష మండలం దీని మీద చక్రం ఎట్లా వేయాలని చూస్తే, ఇక దీని కర్ణం ఇలాగ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే, దీని కర్ణం ఇక్కడి నుంచి ఇక్కడ ఇక్కడి నుంచి తీసుకున్నప్పుడు దీని బ్రహ్మస్థానం అనేది ఇక్కడ వచ్చింది, గోడలకు బయటకే వచ్చింది ఇంచుమించుగా. కాకపోతే కొంచెం గోడలోకి వెళ్ళకుండా పర్లేదు పర్వాలేదు. ఇలా ఈ విధంగా చూస్తే కనుక దీని చక్రం అనేది ఈ విధంగా ఉందన్నమాట.
తొమ్మిది మర్మస్థానాలు బాగానే ఉన్నాయి, మూల మర్మస్థానాలు బాగానే ఉన్నాయి. ఇటు వచ్చి వంట వచ్చేసి కొంచెం ఒక ఒక పొయ్యి ఏమో తూర్పు ఆగ్నేయంలో ఉంది, ఒక పొయ్యి ఏమో ఆగ్నేయంలో ఉంది. అక్కడ వీక్ ఉంది, వంటకాడ వీక్ ఉంది. అలాగే సింహద్వారం వచ్చేసి సగమేమో జయంతలో ఉంది, సగమేమో పర్జన్యలో ఉంది. పర్జన్య అంటే ఆడపిల్లలు ఉంటారు, ఆడపిల్లల మీద ఎక్కువ ఖర్చు చేస్తారు, విలాసాలకు ఖర్చులు అధికంగా ఉంటాయి. జయంత అయితే స డబ్బు సంపద అన్నమాట. ఇక్కడేమో వచ్చేసి పడమరలో గుమ్మం వచ్చేసి అసురాలో ఉంది. పడమరలో గుమ్మం వచ్చేసి అసురాలో ఉండటం అంటే ఈ జయంతకి పూర్తి వ్యతిరేకం అనమాట. ఏదైతే విజయం డబ్బు సంపద ఉందో దానికి పూర్తిగా ఆపోజిట్లో అసుర అసుర గుమ్మం పనిచేస్తుంది అన్నమాట. ఇటు ఇటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు దీని ఎదురుగుండా గుమ్మం పెట్టకూడదు. ఇక్కడ కిటికీ పెట్టేసుకుని ఈ గదిలోంచి పడమర వైపుకి ఇక్కడ ఏదైతే సుగ్రీవ పుష్పదంత ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో గుమ్మం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదనుకోండి తూర్పు గుమ్మం ఒకదానితోనే సరిపెట్టేసుకోవాలి, ధాన్యశాల అవుతుంది. ఇలాగ మళ్ళీ తూర్పు పడమర రెండు గుమ్మాలు పెట్టిన అవసరం లేదు. ఈ విధంగా చేస్తే ఇది క్లోజ్ చేసేసి పడమర గుమ్మం క్లోజ్ చేసేసి కిటికీ పెట్టేసుకోవడం బెస్ట్ ఆప్షన్. ఈయనకి ఇల్లు పెంచుకోవాలనిపించింది. ఇల్లు పెంచుకోవాలనిపిస్తే ఈ ఉత్తర ఈ ఉత్తరము మెట్ల వరకు పెంచేసి ఈ ఉత్తరం ఈ ఉత్తర ఈశాన్యంలో ఈ రూమ్ ఉంది కదా, ఇక్కడ పని చేసుకుందామని అనిపించి అలా అలా చేస్తే ఎలా ఉంటుందని అడిగారు. అలాగే ఈ ఉత్తరం తూర్పు రెండు కాణాలు పెంచేసుకుంటే ఈ స్లాబ్ ఉన్నంత లెక్క పెంచేసుకుంటే ఎట్లా ఉంటుందని అడిగారు. ఆ రెండు విధానాలు మీకు చూపిస్తాను. ఓన్లీ ఉత్తరం ఒకటి పెంచాము, ఉత్తరం తూర్పు రెండు పెంచేసాం అనుకోండి, ఎట్లా ఉంటుందంటే ఇదిగోండి ఎట్లా ఉంటుంది. ఈ తూర్పు వరకు వచ్చినప్పుడు ఇది తూర్పు నుంచి ఉత్తరం వరకు పూర్తిగా తీసుకున్నప్పుడు ఈ కర్ణం నుంచి ఇక్కడికి, ఈ కర్ణం నుంచి ఇక్కడికి కర్ణం తీసుకుంటే సెంటర్ పాయింట్ ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చింది వేసి చూస్తే ఈ చక్రంలో ఏమవుతుందంటే ఈ గోడల్లో మర్మస్థానాలు పడిపోయినాయి. ఈ చుక్కలు ఈ చుక్కలన్నీ ఈ గోడల్లో మీకు చూపించేవన్నీ మర్మస్థానాలు పడిపోయినాయి అన్నమాట. కుడి కాలుకి సంబంధించి, ఎడమ కాలుకి సంబంధించి, మోకాళ్ళకి సంబంధించి మర్మస్థానాలన్నీ పడిపోయినాయి. ఇలాగ అనవసరం అనమాట. ఇక్కడికి వచ్చేసేటడికి నడుము, నడుముకి ఏం సంబంధించి గుమ్మం పక్కన గోడలో పడిపోయింది ఈ మర్మస్థానం. కాబట్టి ఈ విధానం అనవసరం, ఆర్గాన్స్ దెబ్బతింటాయి. ఓకే, కాబట్టి ఓన్లీ ఉత్తరం తీసుకుంటే అట్లా ఉంటుంది.
ఉత్తరం తీసుకుంటే ఎట్లా ఉంటుందంటే ఈ ఉత్తరం వరకు తీసుకుంటే దానికి ఉత్తరం నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడ కర్ణం తీసుకుంటే బ్రహ్మస్థానం అనేది ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ ఉందన్నమాట. బ్రహ్మస్థానం ఇక్కడ ఉన్నదాన్ని బట్టి చూస్తే మర్మస్థానాలు అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి. ఒక మర్మస్థానం కొంచెం గోడలోకి టచ్ అయ్యి ఉన్నట్టుగా ఉంది, నడుము మర్మస్థానం. L four L seven L three L two L four అవి ఉంటాయి కదా అవి. ఇదిగో ఇక్కడ థైరాయిడ్ గ్రంథి వచ్చేసి ఇక్కడ గోడలో పడిపోయింది కాబట్టి వాతతత్వం అనేది పెరుగుతుంది. ఇక్కడ మాకు కాళ్ళు అలాగే ఉండిపోయింది కాలు. ఇక్కడ గ్యాస్ పై కిందకు వచ్చిందా, ఓకే. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎలా ఉంటుంది, ఎలా ఎలా సెట్ చేస్తున్నారు మీరు అని అడిగితే కనుక ఏంటంటే నేను ఎలా వేసి చూపించాలి మీకు, ఒకటి రెండు మూడు కండిషన్. సరే, ఇప్పుడు దీన్ని ఎట్లా బాగు చేయాలి అనే దాని కాన్సెప్ట్కి వస్తే ఆయనకి ఇక్కడ కార్ఖానా వర్క్ చేసుకుంటున్నారు, ఇక్కడ వర్క్షాప్ ఉంది. ఇదంతా కూడా ఒక షెడ్ కింద వేసుకుని ఇందులో వర్క్ చేసుకుంటున్నారు. ఆయన శిల్పి, వర్కర్ శిల్పి మాట. ఆయన మంచి మంచి బొమ్మలు చెక్కగలరు శిల్పి. చేసుకుంటానికి నీట్గా ఒక ప్లేస్ కావాలి, ఆన్లైన్లో అవి పర్చేస్ చేయాలి. కాబట్టి ఆయనకి ఆయనకి ఆయనకు వచ్చిన అనుమానం ఏంటంటే ఈ దక్షిణంలో ఇల్లు ఉండగా ఉత్తరంలో ఇంకొక ఇల్లు వేయకూడదు అనే కాన్సెప్ట్ ఉందని సమరాంగణ సూత్రధారంలో భోజరాజు గారు చెప్పిన దాని ప్రకారంగా, అలాగే మానసారంలో కూడా చెప్పింది ఉందట. ఇది ఎట్లాగూ తూర్పులో ఇల్లు ఉండి పడమరలో ఇల్లు రెండు ఇళ్ళలో తీసుకోవచ్చు ద్విశాల కింద. కానీ ద్విశాల కింద పడమ దక్షిణంలో ఒక ఇల్లు ఉత్తరంలో ఒక ఇల్లు ద్విశాల కింద పనిచేయదు అనేది ఒక కాన్సెప్ట్ ఆయన మదిలో ఉంది. అది అందుకని కాబట్టి ఈయన మదన పడుతున్నారు ఏం చేయాలి, లేదంటే మేడపైన ఒకటి ఏకంగా షెడ్ వేసేసుకుందామని కూడా ఉంది. మేడపైన షెడ్ వేసేసుకుని ఇక్కడ ఉత్తర అరుగు మీద బొమ్మలు చెక్కుని మేడపైన తయారైన ఐడియాస్ అని మేడ మీద పెట్టుకుందామని ఉద్దేశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇలా ఉన్నప్పుడు మంచం అనేది ఏం జరుగుతుంది, మంచం అనేది ఒక మంచం ఒక ఒక పక్కేమో పూర్తి నైరుతిలో ఉంది ఒక టెక్కే, రెండో టెక్కేమో అనారోగ్యం అదేంటిది దక్షిణ నైరుతిలో ఉంది, అందుకని హెల్త్ అనేది డిస్పోజల్ అవుతుంది. ఇలా పూర్తిగా చేసినప్పుడు ఒకవేళ రెండు ఒకవేళ ఇది ఉత్తరవాయు ఉత్తరం పెంచి కట్టినప్పుడు సేమ్ అలాగే ఉంది, మంచం ఏం మారలేదు. అదే తూర్పు ఉత్తరం రెండు కలిపి వేసినప్పుడు మారిపోయింది, పూర్తిగా మంచం అనేది నెగిటివ్ ఏరియాలోకి వచ్చేసింది. కాబట్టి ఇది పనిచేయదు అన్నమాట. కాబట్టి నేనేం నేనేం చెప్ నేనేం చేయదలుచుకున్నానంటే దీన్ని ఏకశాల కింద దండకం తీసుకుందాం అనుకుంటున్నాను. దండకం అంటే ఏంటంటే one three is to nine అనమాట. త్రీ is to nine ఇక్కడ ఏదైతే వెడల్పు పదిహేను అడుగుల వెడల్పుతో ఇన్నర్ టు ఇన్నర్ ఉందో అదే వెడల్పుని మెట్ల తర్వాత సెంటర్ టు సెంటర్ గుమ్మాలు వచ్చేలాగా డిజైన్ చేసి ఇదే పదిహేడు అడుగులు ఇంటూ పదిహేడు అడుగులు రెండు అంగుళాలు ఇల్లుని అవతలేసాను. మళ్ళీ ఇటువైపు ఈ దక్షిణంలో ఏదైతే రెండు అడుగులు ఎనిమిది అంగుళాల స్థలం ఉందో అలాగే ఉత్తరంలో కూడా రెండు అడుగులు ఎనిమిది అంగుళాల స్థలం ఉంచాలి. ఇంకా పడమరలో ఉన్న మూడు అడుగులు ఓకే. అలా ఉంచి తూర్పు అంతా పోర్టుకో పెట్టి ఇలా ఉంచేలాగా ఇది ఒక డిజైను చేసి చేస్తే మర్మస్థానాలు దెబ్బతినకుండా కార్యక్రమాలు దెబ్బతినకుండా చేయడానికి నా ఉద్దేశం అన్నమాట. అలా తీసినప్పుడు ఎట్లా వస్తుందంటే ఇట్లా వస్తుంది. అట్లా వేసి వాస్తుపురుష చక్రం వేసినప్పుడు వాస్తుపురుష చక్రం వేసి ఏదైతే ఎక్కువ కొలత ఉందో ఆ కొలతకి వాస్తుపురుష చక్రం సరిపెట్టాలి. స్కేలింగ్ సరిపెట్టినప్పుడు ఏమవుతుంది చూడ చూస్తే ఏమైంది, ఈ రూమ్ అంతా కూడా ఉత్తరవాయువ్యము, ఉత్తరము, ఉత్తర ఈశాన్యము ఆక్రమించింది. కాబట్టి ఈయన పని చేసుకోవటానికి ఉత్తరవాయువ్యంలో ఆకర్షణ స్థానంలో పని చేస్తే మంచి ఆ పని అనేది వర్క్ అనేది మంచి ఆకర్షించబడుతుంది. కాబట్టి ఇక్కడ ఈ ప ఈయన పని చేసుకునేలాగా ఉండాలి. ఈ ఉత్తర ఈశాన్యంలో ఆయన టూల్స్ అనేవి ఇక్కడ పెట్టుకుంటే మంచిది. తర్వాత ఆయన తయారు చేసేసినటువంటి ఐడియల్స్ అన్నీ బొమ్మలన్నీ ఇలా ఉత్తరంలో కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఉత్తరంలో తయారు చేసేసిన బొమ్మలన్నీ పెట్టుకోవడం వల్ల ఆయనకు మంచి అవకాశాలు వచ్చి ముందుకెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆర్గాన్స్ అన్నీ ఆర్గాన్స్ తొమ్మిది తొమ్మిది మర్మస్థానాలు మధ్య మధ్య రూమ్లోకి వచ్చేసినాయి. ఈ మధ్య రూమ్లో ఓపెన్ టు స్కై కూడా పెట్టుకోవచ్చు. ఈ గుమ్మం ఈ గుమ్మం సింహద్వారం పాణిద్వారం ఎదురు బెదురు పెట్టి సెంటర్ నుంచి ఉత్తరానికి జరిపి పెట్టచ్చు. అలాగే గమనసూత్రం వాడి ఉత్తరానికి జరిపి పెడతాం. అలాగే ఈ ఈ బ్రహ్మపదం ఏదైతే ఉందో ఈ పదంలో కొంచెం ఓపెన్ టు స్కై కూడా పెట్టుకోవచ్చు. ఇదేమో హాల్ కింద ఉపయోగపడుతుంది, ఇదేమో వర్కింగ్ ఏరియా కింద ఉపయోగపడుతుంది. ఇదేమో ఇటు నుంచి గుమ్మం అనేది తూర్పులో ఉన్న గుమ్మం మూసేసి ఇటు నుంచి ఇటు ఓపెన్ చేసుకుంటాం గుమ్మం. ఇదంతా హౌస్ కింద యజమానురాలకు ఉపయోగపడుతుంది. ఆయన అడిగింది ఇంకో పాయింట్ ఏంటంటే ఉత్తరం నుంచి దక్షిణకి వెడల్పు అనేది పొడుగు కన్నా ఎక్కువ ఉంటే ఉన్నట్లయితే ఆడవారికి బలం ఎక్కువ కదా అండి అన్నారు. అవును, అది రైటే, ఆడవారికి బలం ఎక్కువే ఇంట్లో. అయితే అట్ the same time వ్యాపారానికి కూడా పనికొస్తుంది.
ఉత్తరము దక్షిణము, దక్షిణం పూర్తిగా ఇక్కడ ఈ మంచం అనేది పూర్తిగా దక్షిణం ఆక్రమించింది కాబట్టి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, మంచి విశ్రాంతి దొరుకుతుంది. అలాగే పూర్తిగా ఆగ్నేయం, ఇది వంట అనేది పూర్తిగా దక్షిణాగ్నేయంలోకి వచ్చేసింది కాబట్టి మంచి కాన్ఫిడెన్స్తో వండుకుంటారు. అలాగే ఈ టాయ్ వేసుకుంటే ఇక్కడ వేసుకోవచ్చు, ఇది కూడా మంచిదే. టాయిలెట్కి సరిపడిన దక్షిణ దక్షిణ నైరుతిలో టాయిలెట్కి సరిపడిన చిన్న చిన్న సెప్టిక్ ట్యాంక్ తీసుకోవాలి. ఈ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ దక్షిణ నైరుతిలో వేస్తున్నాము అంటే దీనికి ఆపోజిట్లో ఉత్తర ఈశాన్యంలో అంతకన్నా లోతుతో ఎక్కువ ఉండాలి. అంతకన్నా లోతుతో ఇక్కడ ఏదో సంపు, వాటర్ సంపు కట్టుకోవాలి. ఇక్కడ ఉత్తర ఈశాన్యంలో వాటర్ సంపు దానికన్నా లోతుతో ఉండాలి. ఆ విధంగా చేసుకునే పొలం అయితే ఇక్కడ కట్టుకోవచ్చు. లేదంటే సెకండ్ ఆప్షన్ కింద ఇక్కడ నుంచి ఇలా తీసుకొచ్చేసి బయటికి ప్రహరీ గోడ బయటికి వేసేయాలి ఇలా. అది ఉత్తరవాయువ్యం అవుతుంది. ఉత్తరవాయువ్యంలోనే ప్రస్తుతం ఈ వీళ్ళకున్న టాయిలెట్ అనేది ఉత్తరవాయువ్యంలోనే ఉంది. అందువల్ల ఆకర్షణ తగ్గి భార్యాభర్తల మధ్యన ఆక అనేది సంబంధం అనేది ఆకర్షణ అనేది తగ్గుతుందన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే ఇక్కడ మొత్తాన్ని తీసేసుకుని ఆ విధంగా లోపల టాయిలెట్ అది సెట్ చేసుకుంటే మంచిదే. లోపల టాయిలెట్ ఇష్టం లేని పక్షంలో ఈ విధంగానే బయటే ఉంచేసుకునేలాగా ఉంచేసి ఈ పదిహేను పద్నాలుగు అడుగుల పదిహేను అడుగులు ఇంచుమించుగా పదిహేను అడుగులు సందేహేసుకోవాలి. ఏదైతే టాయిలెట్ ఉందో టాయిలెట్కి ఓ నాలుగు అంగుళాలు గ్యాప్ వదిలి గోడ వేసేసుకోవాలి. గోడ వేసేసుకుంటే ఎంత మిగిలిందంటే రెండు అడుగులు పది అంగుళాలు మిగులుతుంది. ఐదు అంగుళాలు గోడ వేసేస్తే రెండు అడుగులు పది అంగుళాలు మిగులుతుంది. అలా మిగిలిన తర్వాత ఇక్కడ ముఖ్యలో కానీ బల్లాట్లో కానీ గేట్ ఓపెన్ చేసుకోవాలి. ముఖ్యలో ఓపెన్ చేసుకుంటే కనుక ఇక్కడ ఇట్లా వస్తుంది. ఇక్కడ పడమర గోడ నుంచి తొమ్మిది అడుగులు పది అంగుళాల దూరంలో తర్వాత మూడు అడుగులు రెండు అంగుళాలు కానీ నాలుగు అడుగులు కానీ ఇక్కడ సెట్ చేసి గుమ్మం పెట్టుకోవాలి. అలాగే బల్లాట్లో ఓపెన్ చేయాలంటే ఈ గుమ్మం అవుతుంది. ఈ గుమ్మం ఇక్కడ ఈ కిటికీ ఎదురుకుండా వస్తుందన్నమాట. ఇది బల్లాట్లో ఓపెన్ అయిన గుమ్మం. ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ ఇంట్లో మెయిన్ డిఫెక్ట్ ఏంటంటే ఎత్తుపల్లాల ప్రాబ్లం ఉంది. ఈ ఇంట్లో ఆగ్నేయం ఇక్కడ ఉంది, వాయువ్యం ఇక్కడ ఉంది. ఇదంతా ఇంతవరకునేమో ఈ అరుగంతా ఒక లెవెల్ తీసుకున్నారు, ఇల్లంతా ఒక లెవెల్ ఉంది, ఈ అరుగంతా ఒక లెవెల్ ఉంది. దీని దీని తర్వాత సెకండ్ స్టెప్ తర్వాత వచ్చేసి ఇదంతా ఒక లెవెల్ ఉంది, మళ్ళీ ఇదంతా వేరే లెవెల్ ఉంది, ఇది వేరే లెవెల్ ఉంది. ఇప్పుడు మనం సరిపెట్టవలసింది ఏంటంటే ఇదంతా ఏక లెవెల్ చేసి ఇక్కడ ఉన్న ఆగ్నేయానికి ఇక్కడ ఉన్న వాయువ్యానికి ఏక లెవెల్ సరిపెట్టాలి న్యూట్రల్ లైన్కి. ఇదంతా ఈ న్యూట్రల్ లైన్ నుంచి ఇలా నైరుతి మూలకి మెరక ఉండాలి, ఈ న్యూట్రల్ లైన్ నుంచి ఇలా ఈశాన్య మూలకి పల్ల ఉండాలి. అలా సెట్ చేసుకోవాలి ముందు స్థలాన్ని. అలా సెట్ చేసుకున్న తర్వాత ఇలా మూడు గదులు కాంబినేషన్ తీసుకుని దండకశాల తీసుకుని దండకశాల పడమరలో ఆక్రమించి ఆక్రమించినట్టు అవుతుంది. దండకశాలని దండకశాలని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే కనుక ఎలివేషన్ ఫ్రంట్ ఎలివేషన్ ఎట్లా ఉంటుంది, అలాగే వర్క్స్ ఏంటనేది చూస్తే ఆయనకు ఉత్తరం గది ఇచ్చాను కదా నేను. ఇది వర్కింగ్ టూల్స్ పెట్టుకునే చోటు, ఇదేమో వర్కింగ్ స్పేస్ ఆయన చేసుకునేది. ఇక్కడ అట్రాక్షన్ జోన్ కాబట్టి ఇక్కడ వర్క్ చేసుకోవాలి. ఫినిష్ అయిపోయిన ఐడియాస్ అనేది ఇక్కడ పెట్టుకోవాలి. దీని ఈ గుమ్మాలు అనేవి పారు పాటిస్తూ ఆల్రెడీ ఎక్కడైతే ఇక్కడ ఈ పాత కిందకి ఈ పిల్లర్ పక్కన కిటికీ ఉందో దాని పారనే ఇలా వచ్చేసి ఇక్కడ గుమ్మం, ఇక్కడ కిటికీ, ఇక్కడ ఇక్కడ గుమ్మం, ఇక్కడ గుమ్మం పెట్టేసి దాని ఆపోజిట్ ఇక్కడ కిటికీ పెట్టేయాలి. దక్షిణంలో మట్టికి గుమ్మం పెట్టుకోవాలి. వంటింట్లోంచి ఇలా బయటకు వెళ్ళి బయట వంట బయట వంట కాడ వాడు వాడుకోవటానికి. అప్పుడు సుముఖశాల అవుతుంది. తూర్పు పడమర దక్షిణం అవుటర్ గోడలకి గుమ్మాలు పెట్టాము. ఓకే, ఈ విధంగా చేసుకుంటే కనుక ఎలివేషన్ ఎట్లా ఉంటుందంటే పూర్తిగా అయ్యేటప్పటికి ఎట్లా ఉంటుంది, ఈ విధంగా ఎలివేషన్ ఇచ్చి చేసుకోవచ్చు. ఇదేమో దక్షిణంలో ఆక్రమించినటువంటి ఇల్లు, ఇది మధ్యలో ఆక్రమించినటువంటి హాలు, ఇది చివర ఆక్రమించినటువంటి వర్క్ స్పేస్ కార్ఖానా. దీనికి దీనికి స్లాబ్ వేసుకుని ఇక్కడ మధ్యలో ఇక్కడ వరకు ఆరు అడుగుల చొ చొప్పున స్లాబ్ వేసుకుని మిగతాది మధ్యలో హాల్ పెట్టుకుని దాన్ని మళ్ళీ ఓపెన్ టు స్కై పైన పిల్లర్లు వేసుకుని ఇలా మళ్ళీ టాప్ తీసుకుని దాన్ని మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఓపెన్ టు స్కై పెట్టుకుని గాలి వెలుతురు రావడానికి దానిపైన కలసం పెట్టుకుని దానిపైన జెండా పెట్టుకోవచ్చు. కావాలంటే ఎలాగైనా చేసుకోవచ్చు, ఎన్నెలు చిన్నలు అలా చేసుకోవచ్చు అనేది ఒక కాన్సెప్ట్తో చెప్పదలుచుకున్నాను అనమాట, అంతే. ఓకే, వీటి యొక్క కొలతలు ఇట్లా ఉంటాయి. మళ్ళీ దాని కొ దానికోసం కొలతలు తీసుకోవాలి కదా, మధ్య మధ్య పిల్లర్స్ వేయాల్సి వస్తే ఏం చేయాలనేది చూస్తే ఈ పిల్లర్ నుంచి ఇక్కడికి ఐదు అడుగులు పదిన్నర అంగుళాల తర్వాత పిల్లర్ వేసుకోవాలి. ఇక్కడ ఆరు ఆరు అడుగులు మూడు అంగుళాలతో సెంటర్ టు సెంటర్ పిల్లరు, ఇక్కడ మళ్ళీ ఐదు అడుగులు పదిన్నర అంగుళాలతో ఈ పిల్లర్ నుంచి ఇక్కడికి ఇలా తీసుకోవాలి. జూమ్ చేసి చూపిస్తాను అది. తర్వాత మధ్యగది కాడికి వచ్చేసేటప్పటికి ఇక్కడ ఎలాగా పిల్లర్ ఉంది, ఇది మెట్ల పిల్లర్లో ఇక్కడ ఉంటుంది. దాని పక్కన గుమ్మం నాలుగు అంగుళాలు గోడ పెట్టి గుమ్మం పెడతాం కదా, గుమ్మం పక్కన పెట్టిన తర్వాత ఈ పిల్లర్ నుంచి ఇక్కడికి ఐదు అడుగులు తొమ్మిది అంగుళాల తర్వాత పిల్లర్ వేసుకోవచ్చు. ఈ మధ్యలో కిటికీ పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ కిటికీ ఇవ్వలేదు, ఇక్కడ మెట్లు ఉన్నాయి. కిటికీలు అవి లెక్క చూసుకుని పన్నెండు కిటికీలు పెట్టుకోవచ్చు. ఎనిమిది గుమ్మాలు పన్నెండు కిటికీలు లెక్కను చొప్పున సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుంటే పర్వాలేదు. ఒకవేళ ఇక్కడ లెక్కలో ఏమన్నా మార్పులు చేర్పులను బట్టి ఇక్కడ పెట్టవలసి వస్తే ఇక్కడ ఒక కిటికీ పెట్టుకుని దాని వెనకాల అల్మారా కానీ కిటికీ కానీ అలా సెట్ చేయొచ్చు అన్నమాట. దీనికి ఈ కొలతలు వచ్చేసి ఇవి హైట్ కొలతలు ఇలాగా. అలాగే టాప్ వ్యూకి ఇదేమో టాప్ వ్యూ ఎంత అనేది ఇది ఇదేమో ముప్పై ఐదు డిగ్రీల్లో ఇది సెట్ ఇది వచ్చింది వాలు. ఇక్కడ నుంచి ఇది పెట్టగోడ నుంచి పెట్టగోడ ముప్పై అంగుళాలు ఎత్తుంటే పెట్టగోడ నుంచి రెండు అంగుళ రెండు అడుగుల పైకి వరకు పిల్లర్లు వేసుకుని చేయొచ్చు. మళ్ళీ పైన టాప్ వచ్చేసి ఐదు అడుగులు ఏడు అంగుళాలు ఉంటుంది. మళ్ళీ మధ్యలో ఈ గ్యాప్ ఉంటుంది, ఒక అడుగు మూడున్నర అంగుళాలు ఉంది. మళ్ళీ దీని టోపీ వచ్చేసి రెండు అడుగులు నాలుగు అంగుళాలు ఉంది. అలా విధంగా చేసుకోవచ్చు, బాగా వస్తుంది. Okay, thank you thank you very much. నా యొక్క ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎంతవరకు నచ్చిందన్నది కామెంట్ చేయండి. నాకైతే ఆలోచన ఇట్లా ఈ విధంగా వచ్చింది. ఈ ఈ స్థలాన్ని బాగు చేయటం గురించి ఈ విధంగా వచ్చింది. ఈ స్థలానికి ఉత్తరంలో సందు తీసుకుని ఉత్తరం సెంటర్లో కరెక్ట్గా భల్లాట్లో భల్లాట్లో కానీ ముఖ్యలో కానీ గుమ్మం వచ్చేలాగా సెట్ చేసుకుంటే సెట్ అవుతుంది. లేదంటే ఉత్తర ఈశాన్యంలో నడక వల్ల అనారోగ్యం ఉంటుంది, యజమానికి విలువ ఉండదు అనమాట. అది అదొకటి ఎంతకని మార్చుకోవాలి కంపల్సరీగా. ఈ విధంగా చేసుకుని కరెక్ట్ ప్లేస్లో గుమ్మాలు కిటికీలు పెట్టుకోవడం వల్ల మంచిది అవుతుంది. ఇది ఇది ఈశా ఈశ ప్రాచిక ఉంది కాబట్టి దీనికి సెంటర్ గుమ్మాలు అనేవి సెట్ అవుతాయి. సెంటర్ గుమ్మాల్లో ఇల్లు సెంటర్ చేసి గమన సూత్రం వాడి కొంచెం ఉత్తరానికి ఇలా ఈశాన్యం వైపుకి జరిపి పెడితే సరిపోతుంది. ఒక అంగుళం ఎంతో సరిపోయి అక్కడ చూసి వీలుంది కాబట్టి చేసుకోవచ్చు. Thank you. Okay, ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఈ యొక్క విద్యను నాకు నేర్పినటువంటి డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారికి, నాకు మార్గదర్శనం చేసినటువంటి శ్రీ రామరాజు గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా మిత్రులకి శ్రేయోభిలాషులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జై హింద్.